1 కొరింథీ 12:18. Yes, thank you Father God.
అయితే దేవుడు అవయవములలో ప్రతి దానిని తన చిత్త ప్రకారము
ప్రతి దానిని తన చిత్త ప్రకారంగా శరీరములో నుంచెను.
శరీరంలో నుంచెను.
దేవుడు తన చిత్త ప్రకారంగా నిన్ను నియమిస్తే నువ్వు నీ ఇష్టానుసారంగా నడిస్తే ఎలా? నువ్వు నాయకులు చెప్పినట్టుగా వినాలి, కాపరి చెప్పినట్టుగా వినాలి, విశ్వాసం ఉంచాలి, దైవ సేవకులు చెప్పే మాట యందు లోబడాలి. ఇది నా సంఘము, నా కాపరి, నా తోటి సహోదరి సహోదరులు. ఈ విధంగా ప్రతి ఒక్కరూ ఒక బాధ్యత కలిగిన విశ్వాసులుగా సంఘములో నిలిచి ఉండాలి. ప్రతి అవయవమును దేవుడు తన చిత్త ప్రకారంగానే అమర్చాడు. కానీ నాకే ఉండబుద్ధి అయితే లేదు. గాలి అప్పుడప్పుడు సోకుతాంది అంటాంది, దయ్యం వచ్చి నిన్ను లాగుతా ఉంది. అటు పోతే ఎట్లుంటుందో, ఇటు పోతే ఎట్లుంటుందో, అక్కడ ఏదో నడుస్తాట కదా, అక్కడ ఏదో జరుగుతాట కదా, గొర్రెలు. హల్లెలూయా. స్థిరమైన మనసుతో నిలిచి ఉండాలి. అక్కడ ప్రధాన దూత తనకిచ్చినటువంటి స్థానాన్ని పోగొట్టుకున్నాడంట. ఈరోజు సంఘములో నీకు ఇచ్చిన స్థానాన్ని నువ్వు పోగొట్టుకుంటే అక్కడ పాతాళం కోసం ఎదురు చూడాలి. ఎగ్జాంపుల్ చెప్తాను. ఇప్పుడు శరీరంలో అవయవాలన్నీ కూడా ఏ అవయవం ఎక్కడ ఉండాలో అక్కడ అమర్చిపెట్టిండు దేవుడు నా శరీరంలో, అవునా? అందరి శరీరాల్లో. ఇప్పుడు చేయి ఉంది, చేయి ఎక్కడ ఉండాలి? ఇక్కడ ఉండాలి, తన స్థానంలో ఉండాలి. నేను ఈ శరీరంలో ఉండను అని చెయ్యి కట్ చేసుకొని పోయింది అనుకో, ఏమైపోతుందా? చెయ్యి ఎండిపోతుంది, అది కుళ్ళిపోతుంది అది. అందుకని ఈ చెయ్యి ఇక్కడ నిలుచున్నప్పుడే క్షేమము. నీవు సంఘములో నిలుచున్నప్పుడే క్షేమము. ఒక చెట్టును పెట్టి అది మంచిగా ఫలం వచ్చే సమయంలో మళ్ళీ తీసి ఇంకో దగ్గర పెట్టినాం. మళ్ళీ మంచిగా చిగురొచ్చి ఫలం వచ్చే సమయంలో మళ్ళీ పీకేసి మళ్ళీ ఇంకో స్థలంలో పెట్టినాం. మూడోసారికి నాలుగోసారికి అది ఎండిపోతుంది. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. రెండు చేతులు చెప్పండి, హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. దేవుడు నిన్ను నాటిన చోట నువ్వు ఎదుగు. నీ జీవితంలో ఎక్కడెక్కడెక్కడో తిరిగి నీ జీవితంలో శాంతి సమాధానం లేకుండా, వాక్యం లేకుండా, పరిశుద్ధాత్మ అభిషేకం దేవుని యొక్క సరైన వాక్యోపదేశం లేకుండా ఎక్కడెక్కడెక్కడెక్కడోనో తిరిగి ఉండవచ్చు. కానీ దేవుడు నిన్ను చివరికి తీసుకొచ్చి తన సంఘములో నిన్ను నాటినప్పుడు ఆ నాటబడిన వ్యక్తిగా నువ్వు జీవించు. నాటబడి నువ్వు ఫలించడం ప్రారంభించు. హల్లెలూయా. చెప్పండి, నేను స్థిరముగా నాలో ప్రాణమున్నంత వరకు క్రీస్తునందు నిలిచి ఉంటాను. నాలో ప్రాణమున్నంత వరకు సంఘమునందు నిలిచి ఉంటాను. దేవుడి వాక్యం దీవించునుగాక. నిలిచి ఉండని ఆ ప్రధాన దూతకి ఏం జరిగింది? నిత్య పాశములతో గొలుసులతో బంధింపబడి ఉన్నాడంట వాడు. మనం అలాంటి పరిస్థితి తెచ్చుకోవద్దు. అందరు లేచి నిలబడాలి. Thank you Lord, thank you Lord, thank you Jesus. ఇంకా మిగతా విషయాలు, ఇంకా ఏ విషయాల్లో మనం నిలిచి ఉండాలో వచ్చే వారం ధ్యానిస్తాము. ఎవరు మిస్ కావద్దు. దయచేసి ప్రతి ఒక్కరు దేవుని సన్నిధానంలోనికి రావాలి. వచ్చే వారం మనం తెలుసుకుందాం. ఇంకా చాలా విషయాలు బయలుపరుస్తున్నాడు పరిశుద్ధాత్మ దేవుడు, చాలా మర్మములను బయలుపరుస్తున్నాడు. ఈ రోజు ఏదేను తోటయే యేసు క్రీస్తులో నిలిచి ఉండడమే నువ్వు ఏదేను తోటలో నువ్వు నిలిచి ఉండడం. ఎస్, నీ ఆరోగ్యం నీ దగ్గరికి పరిగెత్తుకొని వస్తుంది, నీ సమృద్ధి నీ దగ్గరికి పరిగెత్తుకొని వస్తుంది, నీ యొక్క సమాధానం నీ దగ్గరికి పరిగెత్తుకొని వస్తుంది. రెండు చేతులు ఎత్తి ప్రభుకు చెప్పు, అయ్యా ఆ రోజు పరలోకంలో దూత తిరుగుబాటు చేసి తన స్థానమును విడిచిపెట్టి అన్ని కోల్పోయాడు ప్రభువా. ఈ రోజు నాకు ఏ స్థానం నియమించావో ఆ స్థానములోనే నేను కట్టుబాటు కలిగి ఉంటానయ్యా, ఆ స్థానములోనే నేను నిలిచి ఉంటానయ్యా. చెప్పండి, చెప్పండి, నోరు తెరిచి చెప్పండి అమ్మా. ప్రార్థన చేయండి, ప్రార్థన చేయండి. ఎస్, నీ అత్యంత విలువైన స్థానము క్రీస్తు. ఓ, ఎన్ని శ్రమలు వచ్చినా విడవకూడదంటున్నాడు దేవుడు. ఎన్ని నిందలు వచ్చినా, ఎన్ని బాధలు దుఃఖాలు వచ్చినా, ఏమున్నా లేకున్నా అమ్మా క్రీస్తును వదిలిపెట్టొద్దు, క్రీస్తును వదిలిపెట్టొద్దు. ఆ రోజు దేవదూతల్ని దేవుడు వదిలిపెట్టలేదు. వారి స్థానాన్ని కోల్పోయినప్పుడు దేవుడే వారిని వదిలిపెట్టలేదు. నిన్ను నన్ను ఎలా వదిలిపెడతాడు అనుకుంటున్నావు? నువ్వు ఇష్టం వచ్చినట్టుగా ఇటు అటు తిరిగి దేవునిలో నిలబడకుండా, సంఘములో నిలబడకుండా, తన చిత్త ప్రకారంగా దేవుడు సంఘములో నిన్ను నాటితే నువ్వు దేవునికి లోబడకుండా, ఒక క్రమము లేకుండా, ఒక పద్ధతి లేకుండా ఇటు అటు తిరుగులాడితే నిన్ను విడిచిపెడతాడా? Yes, you will not be escape, you will not be escape. తప్పించుకోలేవు, తప్పించుకోలేవు.
నీ విశ్వాసాన్ని కనబరచు. క్రియలు లేని విశ్వాసం మృతం. క్రియలు లేని విశ్వాసం మృతం. నీ విశ్వాసం ఉన్నదా? అయితే క్రియలలో కనబరచు. వివాహం దగ్గర నిలబడు గట్టిగా, చావుల దగ్గర నిలబడు గట్టిగా, ఫంక్షన్లు జరిగినప్పుడు నిలబడు గట్టిగా. నీ ఒక్కదానివే నమ్ముకోవచ్చమ్మా. నీ ఒక్కదాని ద్వారానే నీ బంధువులందరూ మారుతారు.
ఆమేన్.
నువ్వు ఒక్కనివే నమ్ముకోవచ్చు నీ కులములో, నీ బంధువులలో. నీ ద్వారా దేవుడు మారుస్తాడు వాళ్ళను.
ఆమేన్.
అవును, వాళ్ళను మార్చడానికే నిన్ను ఎన్నుకున్నాడు. నీవే వారికి ఒక దీపము, నీవే వారికి ఒక సమాధాన పుత్రుడివి, నీవే వారికి ఒక సమాధాన పుత్రుడివి. నీవే ఆ చీకటి కార్యాలు కలిసిపోయి, ఆ చీకటి కార్యాలు చేస్తూ, చీకట్లోనే ఫంక్షన్లు చేస్తూ, చీకట్లోనే వివాహాలు జరిగిస్తూ, చీకట్లోనే ఆ సమాధులు, ఆ దహన సంస్కారాలు చేస్తూ నువ్వు జీవించినట్లయితే నిన్ను విడిచిపెడతాడనుకుంటున్నావా? No. Yes, he will never leave you. అని నిన్నడు కూడా విడిచిపెట్టాడమ్మా. కాబట్టి నీ జీవితాన్ని పూర్తిగా అప్పచెప్పుకో. ప్రభువా, నీవు నియమించిన స్థానములో నేను నిలిచి ఉంటానయ్యా. దేవదూతలే వదిలిపెట్టలేదు వారు నియమించిన స్థానములో నిలిచి ఉండకపోతే. చెప్పు, ఎవరి స్వరం వినబడతలేదు, ఎవరి ప్రార్థన వినబడతలేదు, ప్రార్థన వినబడతలేదు, ప్రార్థన వినబడతలేదు. నీలోనే నిలిచి ఉంటానయ్యా, క్రీస్తులో నేను నిలిచి ఉంటాను. ఆయన నా కోసం నియమించిన సంఘములోనే నేను నిలిచి ఉంటాను.
Yes, Lord, అయ్యా.
ఎస్, సంఘములో దేవుడు నిన్ను నియమించాడు.
Yes, అయ్యా.
నువ్వు ఒక విలువైన వ్యక్తివి.
ఆమేన్.
ఎస్, నువ్వు ఒక విలువైన వ్యక్తివి సంఘములో. నీ పట్ల దేవుడు ఉన్నతమైన ప్రణాళికను కలిగి ఉన్నాడు. ఎస్, హల్లెలూయా. నేను నిలిచి ఉంటానయ్యా, నేను నిలిచి ఉంటానయ్యా. ఎస్ ఎస్, మీ కుడి చేయి పైకెత్తి ఒక తీర్మానం తీసుకొని, ఎన్ని శ్రమలు వచ్చినా నిన్ను వదిలిపెట్టనయ్యా. నాలో ప్రాణం ఉన్నంత వరకు, నాలో చివరి శ్వాస వరకు. అందరు కళ్ళు మూసుకోవాలి, అందరు కళ్ళు మూసుకోవాలి. Rededicate your life. తిరిగి నిన్ను నువ్వు ప్రతిష్ఠించుకో. తిరిగి తిరిగి, come on come on, rededicate your life. ఒక్కోసారి నువ్వు అవిశ్వాసంలో కృంగిపోయి, ఈ దేవుడు ఎందుకు నాకు, ఇక వద్దు నాకు, నేను విడిచిపెడతాను, ఈ బాధలు ఈ నిందల్ని తట్టుకోలేకపోతున్నాను నువ్వు అనుకోవచ్చు. కానీ గుర్తుపెట్టుకో, వారు నిత్య నరకములో అగ్నిలో యాతన పడబోతున్నారు. దేవుడు మనుషుల ముఖాన్ని లక్ష్య పెట్టడు. ధనవంతుడు లాజర్ పెట్టలేదు, ఎవరిని చూడడు ఆయన. దేవునికి భయపడు వారి ఎడల ఆయన వాడై ఉన్నాడు. హల్లెలూయా. Thank you Jesus Christ. E major. నీతో నేనుండుటయే నా జీవిత వాంఛయా, నీ చిత్తం నెరవేర్చుటయే నా హృదయ తపనయ్యా. నీతో నేను నా జీవిత వాంఛయా, నీ చిత్తం నెరవేర్చుటయే నా హృదయ తపనయ్యా. యేసయ్యా నిన్నే కదా నా ముందు నిలిపేను, యేసయ్యా నిన్నే కదా నా ముందు నిలిపేను, నీతో నేనుండుటయే నా జీవిత వాంఛయా, నీ చిత్తం నెరవేర్చుటయే నా హృదయ తపనయ్యా. నా కొరకు అన్నియు చేయువాడా, చేసి ముగించువాడా, నా కొరకు అన్నియు చేయువాడా, చేసి ముగించువాడా.